దైవం మానవ రూపంలో అవతరించు నీ లోకంలో, దైవం మానవ రూపంలో అవతరించు నీ లోకంలో, దీనుల హీనుల పాపుల పతితుల, దీనుల హీనుల పాపుల పతితుల ఉద్ధరించగా యుగ యుగాలలో. దైవం మానవ రూపంలో అవతరించు నీ లోకంలో.
గురువును మనసా వాచ కర్మణ కొలవడమే, ఆ యొక్క గురువుకు మనం శరణు వేయడమే గురు పౌర్ణమి. అలాంటి సాయినాథుడైన ఈ యొక్క సద్గురువును సాయి భక్తులందరూ కూడా గురు పౌర్ణమి రోజు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ప్రార్థిస్తూ కొలుస్తున్నారు. ఆ యొక్క బాబాకు గురువారం అంటే అత్యంత ప్రీతికరమైనది. అలాంటిది గురువారం పూట గురు పౌర్ణమి రావడము ఇంకా విశేషం. గురు పౌర్ణమి రోజే విశేషమైతే గురువారం ఇంకా విశేషమైతే గురువారము గురు పౌర్ణమి రావడము అత్యంత విశేషం. ఆ రోజు బాబాను ఎవరైతే మనసా వాచ దర్శిస్తారో వారికి బాబా అనుగ్రహం సర్వదా ఉంటుంది. ఈ యొక్క గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా మన శిరిడి సాయిబాబా మందిర నెహ్రూ బజార్లో సుమారుగా ఒక నెల రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించాము. అందులో భాగంగా మనము జూను 12వ తేదీ నుంచి అదేవిధంగా జూలై 12 వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించాము. వారం రోజులు సప్తాహ కార్యక్రమాలు జరిగినాయి. వారం రోజులు అనేక మంది పెద్దల చేత ప్రవచనాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వారం రోజులు 600 మంది భక్తులు రాత్రింబవళ్ళు శిరిడి సాయిబాబా జీవిత చరిత్ర పారాయణము నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము, భగవద్గీత పారాయణము, అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడము. ఇవి కాక సాక్షాత్తు బాబాగారు స్పర్శించిన షిరిడీలో ఉన్న బాబా పాదుకలను మన బాబా మందిరానికి 6వ తేదీ తీసుకురావడం జరిగింది. 6వ తేదీ బాబా పాదుకలు, నిజ పాదుకలు కొన్ని వేల మంది దర్శించుకొని ఈ యొక్క పాదుకలతోటి నగరోత్సవం కూడా నిర్వహించాము. ఈరోజు గురు పౌర్ణమి గురువారము. ఈ యొక్క గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా మన ఉదయము సాయి సత్యవ్రతాలు, అదేవిధంగా పంచామృత అభిషేకము, అదేవిధంగా ఇప్పుడు సుమారుగా ఒక 30,000 మంది భక్తులు బాబాను దర్శించుకున్నారు. అదేవిధంగా 30,000 మంది భక్తులకు మనము అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇప్పుడు సుమారుగా 30,000 మంది భక్తులు బాబా మందిరికి రావచ్చి.